విజయవాడలో ఓడిపోయిన ఎంపీ కేశినేని నాని రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. ఎన్నికల ముందు ఆయన తెలుగుదేశం నుంచి వైసీపీలోకి చేరడం, ఫైర్ బ్రాండ్ లాగా ఉండడం ఇవన్నీ అందరూ చూశారు. నాని మామూలుగానే కొంచెం సూటిగా, కొన్ని సందర్భాల్లో కఠినంగా కూడా, వివాదాస్పదంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏమన్నా నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, నాకు కపటం తెలీదు, ఇట్లాంటివి ఆయన చెప్తూ ఉంటారు. ఏదైనా 2 సార్లు ఎన్నికయ్యారు. 2019లో ఆ పార్టీ ఓడిపోయినా ఆయన ఎన్నికయ్యారు అంతవరకు. కానీ ఆయనకు చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు కుదరలేదు. చంద్రబాబు శైలి తనకు పడదనేవాళ్ళు. అయితే చివరిలో మళ్ళీ సర్దుకుంటూ వచ్చారు, మళ్ళీ చివరిలో బయటికి వచ్చేసారు. ఆయన తమ్ముడు చిన్నిని చంద్రబాబు ప్రోత్సహిస్తున్నాడు తనకు వ్యతిరేకంగా అన్నది నాని ప్రధానమైన ఆరోపణ. నేను మొన్న ఎన్నికల సమయంలో విజయవాడ వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరినీ కూడా ఒక దీంట్లో కలుసుకున్నాను. ఏదైతే మీ ఓడిపోయారు, పెద్ద ఎత్తున ఓడిపోయారు, ఓటమి కూడా తీవ్రమైందే. అంతకుముందు గట్టిగా వైసీపీ గాలిలో కూడా నిలబడి ఇప్పుడు టీడీపీ గాలిలో వైసీపీలోకి వెళ్ళి కొట్టుకుపోవడం అనేది నిజమే. మరి రాజకీయాల్లో నిర్ణయాలు, ప్రజల స్పందనల యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుందనేది మనకు అర్థమవుతుంది. దీని నుంచి ఆయన దూరంగా ఉండాలని చెప్పటం, ఇది వైసీపీకి దూరంగా ఉండడం అని కొంతమంది, రాజకీయాలకు దూరంగా ఉండడం అని కొంతమంది, అలాగే కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఆయన పార్టీలోకి వచ్చిందే చాలా చివరి దశలో కదా. మిగతా సీనియర్ వైసీపీ నాయకులతో కేశినేని నానిని పోల్చడానికి ఏం లేదు. ఆయన ఆఖరి నిమిషంలో అటువైపున్న తమ్ముడిని తీసుకొని అతన్ని అభ్యర్థిగా చేస్తున్నారని తెలిసిన తర్వాత ఆయన ఇటు వచ్చినట్టున్నారు. అదేం ఫలించలేదు, దారుణంగా విఫలమైంది. ఇంకా రాజకీయాలు విరమించుకుందాం ప్రస్తుతానికని భావించి ఉండవచ్చు. బహుశా ఆయన కుమార్తె కూడా రాజకీయాల్లో ఉన్నట్టున్నారు. ఇంకా కొంతమంది ఏమో ఇప్పుడే ఇట్లా ఉండి మళ్ళీ తర్వాత వేరే నిర్ణయం తీసుకుంటారేమో అవి ఇవి అంటారు, కామెంట్స్ పెట్టారు. అంత హడావుడి ఇతరులకేముంది, వాళ్ళ వ్యక్తిగతంగా కుటుంబ పరంగా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఆ స్వేచ్ఛ వాళ్లకు ఉంటుంది. ఏదైనా ఇంత జరిగిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంలోకి తిరిగి వెళ్ళగలరా, వాళ్ళు రానివ్వగలరా, ఏం జరుగుతుంది అనేది మనం కొన్ని రోజులు ఆగి చూడాలి. ఇంకోటి, అనేక సార్లు ఎన్నికల్లో లేకపోతే రాజకీయాల్లో పోరాటాలు చేసిన వాళ్ళు కొంచెం వయసులో కూడా సీనియర్ సిటిజన్స్ స్థాయికి చేరిన వాళ్ళు ఏదో ఒక దశలో ఇంకా ముగిద్దాము, ప్రస్తుతానికి కొంచెం విరామం తీసుకుందాం అనుకోవడంలో పెద్ద పొరపాటు లేదు. అలా విరామం తీసుకుందాం అనుకుంటే వాళ్ళు ఏదో ఉన్న పార్టీకి వాళ్ళు ఏదో వదిలేసినట్టు లేకపోతే ఇంకేదో చేసినట్టు పెద్ద పెద్ద అర్థాలు తీయాల్సిన అవసరం లేదు.
దాంట్లో ప్రజల తీర్పు ఇలా ఉంది, నేను ప్రజల మీద పొందలేకపోయాను, నా నిర్ణయం తప్పైంది అనే ఒక మెలకువ కూడా దాంట్లో కనిపిస్తుంది కదా మనకు. కాబట్టి బహుశా ఈ మూడోసారి ఓడిపోవటం అనేది కేశినేని నాని ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమై ఉండాలి. రెండవది, తెలుగుదేశం పార్టీ తను వ్యతిరేకించి బయటకు వచ్చిన పార్టీ అసాధారణమైన ఆధిక్యత అధికారంలోకి వస్తున్న వాస్తవాన్ని గురించి బట్టి కూడా ఆయన నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. అయితే ప్రజా జీవితంలో చాలా చురుగ్గాను క్రియాశీలంగా ఉండి కీలక బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు తాత్కాలికంగా కొంత విరామం అన్నప్పటికీ ఎప్పటికీ రాజకీయాలకు సమాజానికి దూరంగా ఉండిపోతారని మనం ఏం భావించలేము. ఇంకా ఏమేమి మలుపులు వస్తాయో లేకపోతే శ్రేయోభిలాషులైన వాళ్ళు అటు ఇటు కూడా చెప్పి ఏం చేస్తారో అవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడాలి. సమాజానికి మంచి జరిగే విధంగా ఏదైనా చేస్తారా, మేలు జరిగే విధంగా ఏదైనా చేస్తారా అన్నదే కొలబద్ద. మిగిలినవన్నీ వాళ్ళు వ్యక్తిగతమైన కోణాలు.